ఏం పేరు బ్రదర్ మీ పేరు?
నా పేరు నవీన్ రెడ్డి అన్న, కాగిత నవీన్ రెడ్డి.
ఏ ఊరు?
ఇక్కడే హుస్నాబాద్ పక్కకు టూ కిలోమీటర్స్ పోతారం ఎస్.
ఏంటి మళ్ళీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి karimnagar parliament, ఏమంటారు జనాలు?
karimnagar parliament గురించి ఏముందన్న, నాకు తెలిసి అయితే బీఆర్ఎస్ వినోద్ కుమార్ సారే.
ఎందుకు ఇక్కడ గెలిచిన మంత్రి ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు కదా.
పొన్నం ప్రభాకర్ సారు ఉన్నాడు సరే, కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయ్యిండు, అది ఓకే. కానీ ఇప్పుడు కరీంనగర్లో నిలబెట్టిన ఎంపీ క్యాండిడేట్ కాంగ్రెస్ తరపు నుంచి కూడా ఆయన పెద్ద పబ్లిక్లో ఫోకస్ ఉన్న క్యాండిడేట్ కాదు కదా. ఇది వెలిచాల రా రాజేందర్ రావు గారు కానీ సీట్ ఇచ్చారు. ఆయన కూడా అంత పాలిటిక్స్, వాళ్ళ నాన్న ఒకసారి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అయినట్టున్నది, కానీ ఈయన లోకల్లో ఉండడు, అంత పేరు లేదు, హైదరాబాద్లోనే ఉంటాడు అన్నట్టు తెలిసింది.
ఆయన ఏరుకోరు తీసుకొచ్చి పెట్టింది కదా మరి ఆయన ఎంపీగా.
అవునవును, యాక్చువల్గా పెట్టవలసింది ఎవరంటే ఇక్కడ భీమదేవరపల్లి అని అక్కడి నుంచి వెళ్ళి మన ప్రవీణ్ రెడ్డి అని ఉండాలి, అలిగినేని ప్రవీణ్ రెడ్డి సార్. అయితే ఈ ఎమ్మెల్యే సీటు పొన్నం ప్రభాకర్కి ఇచ్చేందుకు కారణం ఏంటిదంటే, నీకు తర్వాత పార్టీలో ఉన్నావు కదా, ఎంపీ సీట్ అనేది అని ఇస్తాం, వేరే పదవి ఇస్తాం అని అంటే ఆయన కాంప్రమైజ్ అయ్యి రేవంత్ రెడ్డి తోటి మాట్లాడి కాంప్రమైజ్ అయిన తర్వాత సీట్ ఇచ్చిండు. అది ఇప్పుడు పబ్లిక్లో టాక్ ఏంటంటే, ఇప్పుడు ఆయన వర్గం వాళ్ళు, ప్రవీణ్ రెడ్డి వర్గం వాళ్ళు అనేది ఏంటంటే, హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ నుంచి వెళ్ళి ఈ గవర్నమెంట్ మొత్తం ప్రవీణ్ రెడ్డిని దొక్కేస్తుంది. అసలు కరీంనగర్ సీటు ఆయనకు వచ్చేది సార్, మన అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన సీట్ అది తొక్కేసి ఇస్తారు.
ఓకే,
ఇటుదిక్కు ఆయనకు ప్రవీణ్ రెడ్డి కొంచెం ఉంటుంది, అట్లా ఒకటి మైనస్ అవుతుంది.
అక్షింతలు అందినాయి అందినాయా మరి నీకు? అక్షింతలు అందినాయా?
ఆ అక్షింతలకు తీసుకునే అవసరం లేదు మనకు. నేను ఒక one of the teacher, thirteen fourteen years నుంచి వెళ్ళి I'm working as a teacher in a private sector as a social faculty.
okay,
మనకు అటువంటి ఏం లేవు, జస్ట్ పబ్లిక్కి సంబంధించి చూడడం, ఎవరు డెవలప్ చేస్తారు, ఎవరు ఉంటే మంచిగా ఉంటుంది.
అంతేనా?
మళ్ళీ నేను ఒక వికలాంగుని అన్నట్టు, కేసీఆర్ సార్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి అంతకుముందు నుంచి పింఛన్లు ఎట్లా డెవలప్ అయినాయి. అంతకుముందు ఒక one year back, eight months back వరకు కూడా మూడు వేల పదహారు రూపాయలు ఉండేది. అతను ఒక మీటింగ్లో చెప్పిండు, వెంటనే ఒక వన్ మంత్ కాక నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళి నాలుగు వేల పదహారు ఇంప్లిమెంట్ అయినాయి. మరి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి nearly this is the sixth month running, ఆరు వేల పదహారు చేస్తా అన్నాడు మా వికలాంగులకు, అది లేదు. ఇరవై ఐదు వందలు మహిళ వాళ్ళకి ఇస్తా అన్నాడు, అది లేదు. మళ్ళీ వృద్ధాప్యులకు పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు, అది కూడా ఇది చేయలేదు. అది ఒకటి మైనస్ అవుతుంది. మెయిన్గా ఏంటంటే ఈ కరువు, రైతులు పాపం ఏదో ఆ వాటర్ లేక పంటలు తక్కువ పండితే అట్లా నష్టపోయారు రైతులు. ఈ ఐదు వందల రూపాయలు భరోసా ఇస్తున్నారు, అది లేదు. క్వింటాల్కు మద్దతు భరోసా ఐదు వందలు, అది లేదు. మళ్ళీ తర్వాత ఏంటంటే సరే వాళ్ళకి ఇంత రైతు బంధు వచ్చినా కానీ జర పెట్టుబడి పెట్టిన దానికి దానికి దీనికి ఇంత వాళ్ళకి ఆసరైతే అంటే ఆ రైతు బంధు కూడా నాకు తెలిసి ఈ రెండున్నర నుంచే మూడు ఎకరాల వరకు పడ్డది. అవన్నీ పబ్లిక్లో బాగా మైనస్ అవుతున్నాయి. ఇప్పుడు కేసీఆర్ కూడా బస్సు యాత్ర చేస్తా అంటే ఆయనకు జనాలు కూడా బాగానే సపోర్ట్ ఇస్తారు.
ఓకే, మరి ఇప్పుడు సపోర్ట్ చేస్తా ఇప్పుడు మీరు
ఒకసారి కూడా క్యాంప్ ఆఫీస్ తెరిచి ఉంటలేదు, మొత్తం గేట్లు వేసి ఉంటున్నాయి. క్యాంప్ ఆఫీసు సరౌండింగ్లోనే మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ కూడా అంతకుముందు లెక్క వడ్లు వచ్చినా రాకున్నా మార్కెట్కి ఒకటి కార్ పార్కింగ్ ప్లేస్ అయింది, దాన్ని కూడా సరిగ్గా పట్టించుకుంటలేరు. అయితే క్యాంప్ ఆఫీస్ దగ్గర నుంచి రోడ్ సైడే ఆయన పార్ట్ ఆఫీస్ ఉంటుంది. పార్ట్ ఆఫీస్కి తప్ప క్యాంప్ ఆఫీస్కు ఎన్నడూ రాలేదు, గేట్లు తీసే ఉంటుంది. పోయి సమస్య ఇచ్చుకుందామన్నా ఎవరు లేరని కొన్ని న్యూస్ క్లిప్పింగ్లో కూడా చూసిన నేను. అది కూడా మైనస్ అవుతుంది కావచ్చు మేబీ.
ఓకే, మరి మళ్ళీ మైనస్ అవుతుంది కావచ్చు. మరి శ్రీరామ్ అంటున్నారు, శ్రీరామ గుడి కట్టినామంటుర్రు, మళ్ళీ ఓట్లు అడుగుతుర్రు, మరి ఏం చెప్తావు?
శ్రీరామ గుడి మూడే అయితే ఆయన సొంత పైసలతో కట్టలేదు, దేవుని మీద అందరు భక్తితోటే డొనేషన్ ఇచ్చిర్రు, ఎవరి తరపు నుంచి వాళ్ళు డొనేషన్ ఇచ్చిర్రు. సరే, అయోధ్య రామ మందిరం చేసుడు కరెక్టే, పూర్తిగా వాళ్ళు రాముణ్ణి దేవుణ్ణి చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి తీసుకొచ్చారు. డెవలప్మెంట్ అయితే ఇక్కడ చెప్తలేరు సార్, డెవలప్మెంట్ చెప్తలేరు.
చెప్తలేదు. ఓకే,
సరే, నేను ఇప్పుడు వినోద్ కుమార్ సార్ చెప్తాను, నేను రోడ్డు తీసుకొచ్చిన, రైల్వే లైన్ తీసుకొచ్చిన, దేశంలోనే రెండో స్థానంలో నిలిచిన నేను ప్రశ్నలు అడిగి దాని నుంచి సాధించిన డిబేట్ కానీ ప్రశ్నలు కానీ అడిగింది, దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది సారు. మరి నేను కూడా గన్ని ప్రశ్నలు అడిగినా సిట్టింగే కదా, బీజేపీ పార్టీ కదా, అక్కడ నుంచి వెళ్ళి నేను ఎందుకు తీసుకురాకపోయినా, ఏమో ఎటువంటి అభివృద్ధి పనులు చేసినా అని చెప్పుకోలేకపోతాడు. ఏమనంటే ముస్లింలు, మైనారిటీలు, హిందువులను రెచ్చగొట్టుడు, ఆ గుడి అని తప్ప గుడి మనం పోతాం సార్, ఎందుకు పోము? ప్రతి ఒక్కరము ఈ రామమందిరం కాకుండా గుడి గుడికి పోతాను, అన్ని రకాల గుళ్ళకి పోతాను, అది పోతాను. మరి ఆంజనేయ స్వామి గుడి ఉన్నది ఏమన్నా తెచ్చిండా? భద్రాద్రి సీతారాముల వారికి ఏమన్నా తెచ్చిండా? సరే, ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్నది కదా కొండగట్టు ఆంజనేయ స్వామి, అక్కడికి ఏం తెలియదు. మొన్న వినోద్ కుమార్ సారు కష్టం వల్లనే తిరుపతి వెంకటేశ్వర స్వామిది కూడా మనం ఓపెన్ చేసుకున్నాం అక్కడ కరీంనగర్లో. దానికి ఏమన్నా తెచ్చిండా? మరి ఏమన్నా హెల్ప్ చేసిండా సెంట్రల్ నుంచి? అవన్నీ ఏది చెప్తలేడు. దేవుడు దేవుడు అని గవే చెప్పుకుంటూ పోతాడు. ప్రజలు కూడా కొంచెం ఆలోచించే స్థితికి వచ్చింది.
ఆలోచించాలి. ఎట్లా మరి నూట నలభై ఐదు రోజుల కాంగ్రెస్ పరిపాలన, ఇక్కడ స్థానికంగా మంత్రి కూడా ఉన్నాడు కదా, ఏం చేస్తున్నారు? హుస్నాబాద్కి ఏమైనా జరిగిందా ఇప్పటి వరకు?
ఇప్పటివరకు అంటే ఇంకా డెవలప్మెంట్ ఏది స్టార్ట్ చేయలేదు సార్. పాత ఇనాగ్రేషన్లో ఉన్న పెండింగ్లు ఉన్న బాపతే ఇనాగ్రేషన్ చేసుకుంటూ పోయిండు. దాదాపు వచ్చినప్పుడు మీటింగ్కి వచ్చిండు. ఇవాళ కూడా ఏదో మీటింగ్ ఉండనట, వాటికే వస్తుండు. కానీ ఇక వాకింగ్ అది అని ప్రజల మధ్యలో తిరుగుతాడు కానీ డెవలప్మెంట్ మాత్రం ఏం స్టార్ట్ చేయలేదు సార్ ఇప్పటి వరకు అయితే.
ఏం లేదు, ఏం స్టార్ట్ కాలేదు. ఓకే, ఎట్లా ఏ పార్టీ మధ్యలో ఉండబోతుంది ఇక్కడ పోటీ?
ఇక్కడ పోటీ వచ్చేసి third position Congress third పొజిషనే sir. ఎందుకంటే వాళ్ళు చేసింది బాగా మైనస్ ఉంది. బీజేపీ ఇక బీజేపీ దేశవ్యాప్తంగా ఏంటిదంటే ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అదే అదే అయిపోయింది.
బీజేపీ.
వాళ్ళు సెంటిమెంట్ ఒకటి లేపుతారు ప్రజల మధ్యలో, దానికి కొంచెం యువకులు అనేది ఇంట్లో పేరెంట్స్ను మోటివేట్ చేసి అది స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి అటువంటిది ఏమి ఉండదు, మైనస్ అయింది. ఆ ముసలోళ్ళు కూడా వాళ్ళకి అసలు ఏ ఎక్కడి నుంచి పెన్షన్ వస్తుంది, ఎంత వస్తుంది, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, ఈ పెట్రోల్ ఎందుకు పెరుగుతుంది, ఈ గ్యాస్ ఎందుకు పెరుగుతుంది, గ్యాస్ పెంచుతా తగ్గిస్తా అని చెప్పిండు, అవి కూడా సబ్సిడీలో పడతానని చెప్తాను, అవి కూడా కొంతమంది పడతలేవట. ఈ కరెంట్ బిల్లు కూడా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే నెలలో జీరో బిల్లు వచ్చింది, అది అందరికి రాలేదు. కిరాయిలు ఉన్నోళ్ళు బాధపడతారు, మరి మేము కిరాయిలు నెల నెల ఎక్కడికి మారితే అక్కడ మా ఎట్లా చేంజ్ అవుతుంది, దాని మీద ఎటువంటి క్లారిటీ లేదు. ఈ ఏది ఈ ఆరు పథకాల గురించి కూడా వాటిపైన అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకున్నాడు, వాటి మీద ఇదివరకు ఎటువంటి జరుగుతుంది అనేది అది కూడా లేదు సరిగా, అది తెలుసు.
అదే మొత్తానికైతే ఏం జరగబోతుంది పార్లమెంటు కరీంనగర్?
మొత్తానికైతే వినోద్ కుమార్ సార్ వస్తేనే కొంచెం మళ్ళా ఆయన అక్కడ పార్లమెంట్లో అడుగుతాడు, ఆయన అన్ని రకాల భాష మాట్లాడి ఒప్పించి మెప్పించి అభివృద్ధి చేసేందుకు కంపల్సరీ అతనే రావాలని పబ్లిక్ టాక్ ఉంది. నా ఒపీనియన్ కూడా, పర్సనల్ ఒపీనియన్ కూడా వినోద్ కుమార్ సారే రావాలి సార్.